ఏ ఏ ఏ ఏ ఏ ఈసారి వినాయక చందా ఏ. హాయ్. ఆకరా, ఎక్కడికి పోతావు? దొరికావుగా, దోచుకున్నదంతా ఇచ్చేయాల్సిందే. వడ్డీతో సహా వసూలు చేస్తాంలే, మరి నువ్వేం మర్చిపోకు, ఓకేనా? పద. ఎరా గుట్లే బాగుండవా? లాస్ట్ ఇయర్ వినాయక చందా తీసుకుని పారిపోయావు కదరా, మర్చిపోయా అనుకున్నావా? కాయని బిస్కుని పిసికేస్తా నా ఎలా దొరికిపోయావుగా ఈసారి. అన్న అది నేను కాదన్నా, మా తమ్ముడు. మా తమ్ముడు నేను ఒకేలాగే ఉంటామన్నా, వాడు తప్పిపోయాడు. అంటే పుష్కరాలు తప్పిపోయాడు మీ తమ్ముడు. లాక్డౌన్లో చాలా రోజుల తర్వాత వైన్ షాప్ ఓపెన్ చేశారు కదన్నా, ఆ మొదటి రోజే ఇక్కడ క్యూ లైన్ నిలబడినాడన్నా. ఆ క్యూ లైన్లో ఆ జనాల దగ్గరికి ఎక్కడ తప్పయ్యాడు, ఇప్పటివరకు కనపడలేదన్నా. చూడన్నా, నాకు ఇక్కడ మచ్చ ఉంటుంది చూసారా? వాడే వాడే చేస్తుంటాడు ఈ పని. తప్పుగా అర్థం చేసుకున్నామన్నా, నా మీద ఒట్టన్నా, నేను అంటాను కాదు. ప్లీజ్ అన్నా వదిలేని వెళ్ళిపోతాను, ప్లీజ్ అన్నా, కొట్టకరా అన్నా, కొట్టకన్నా ప్లీజ్ అన్నా. ఆ చంద డబ్బులు ఇద్దరం కాజేసాం కదరా, ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ కదా, మరి నాకే కానీ ఎందుకు పారిపోయావురా నువ్వు? నువ్వు ఒకటే ఖర్చు పెట్టేసావు మొత్తం, ఎద్దవా దొరికావురా. చెప్తా ఖాళీ వాళ్ళ దగ్గర చెప్పి నేను కొట్టిస్తా ఉండు, అయిపోయినా ఉండు. అబ్బా అబ్బా అన్న ప్లీజ్ అన్న వదిలే, నేను వెళ్ళిపోతా, వద్దన్న ప్లీజ్ అన్న వదిలే అన్న, వదిలే అన్న, అన్న కొట్టుకన్నా కొట్టకన్నా కొట్టకన్నా కొట్టుకన్నా అమ్మా. ఇంకెప్పుడు చేయనన్నా, నీకు దండం పెడతా.